హాయ్ అందరికీ, నేను Mansarover Fashion నుంచి మాట్లాడుతున్నాను. నేను ఈరోజు తీసుకొచ్చాను లినెన్ కాటన్లో అయితే తీసుకొచ్చాను అన్నమాట. చూస్తున్నారు కదా, చాలా కలెక్షన్స్ ఉన్నాయన్నమాట, చాలా కలర్స్ ఉన్నాయి. మీకైతే కొన్ని చూపిస్తాను చూడండి. లినెన్ కాటన్లో వచ్చేసి చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి చూస్తున్నారు కదా, గ్రే కలర్లో అయితే వచ్చేసి తీసుకొచ్చాను అనమాట. గ్రే కలర్లో బోర్డర్ కూడా చూడండి, సిల్వర్ కలర్లో వచ్చేసి ఉంటుంది అనమాట. బోర్డర్ కూడా వచ్చేసి ఇందులో వచ్చేసి చాలా కలర్స్ ఉన్నాయి. ఇందులో బెండ్ టు బెండల్ తీసుకోవాలి అన్నమాట. ఇందులో చూడండి పళ్ళు కూడా చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. సాఫ్ట్ అన్నమాట, కపడా కూడా సాఫ్ట్ గా ఉంటుంది. మీరు యూజ్ చేస్తున్నప్పుడల్లా ఇంకా సాఫ్ట్ గా అవుతుంది అనమాట. ఇందులో వచ్చేసి డిజైన్స్ కానీ కలర్స్ కానీ ఇంకా చాలా ఉన్నాయన్నమాట. మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ తోటి అయితే తీసుకొచ్చాను. ఇంకోటి వచ్చేసి చూడండి, కనకాంబరం కలర్ లో వచ్చేసి ఉంది. రెండు కలర్లు మిక్సింగ్ తోటి అయితే తీసుకొచ్చాను. చూస్తున్నారు కదా, ఇందులో కూడా చాలా కలర్స్ ఉన్నాయి. మీకు అయితే కొన్ని కలర్స్ చూపిస్తాను, కొన్ని డిజైన్స్ అయితే చూపిస్తాను. మీ ఆల్మోస్ట్ అయితే మీరు వీడియోని మిస్ చేయకండి, చూస్తూనే ఉండండి. ఇక్కడ చూడండి, శారీ కూడా చూడండి, శారీ మొత్తం ఇలా ఉంటుంది అనమాట. బోర్డర్ కూడా చూడండి, లైనింగ్ తోటి వచ్చి డిజైన్ తోటి వస్తూ ఉంటుంది. ఇంకోటి వచ్చేసి బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ కూడా వచ్చేసి మొత్తం డిజైన్స్ తోటి వస్తుంది అనమాట. ఫ్లవర్స్ తోటి వస్తుంది, స్మాల్ ఫ్లవర్స్ తోటి వస్తుంది అనమాట. ఇందులో కూడా చాలా కలర్స్ ఉన్నాయి. చూస్తూ మీకు చూపిస్తాను కొన్ని కలర్స్ అయితే చూడండి. కలర్స్ కూడా చూడండి, చూస్తున్నారా, బ్లూ కలర్ లో కానివ్వండి, గ్రీన్ లో కానివ్వండి, చాలా కలర్ లో ఉన్నాయన్నమాట. ఇక్కడ వచ్చి ప్రతి ఒక్క కలర్ లో అయితే ఉంటాయన్నమాట. మీకు ప్రతి ఒక్క కలర్ కానీ ప్రతి ఒక్క డిజైన్ లో కూడా ఉంటాయన్నమాట. మీరు మాత్రం తీసుకోవాలి అనుకున్న వాళ్ళు, హోల్సేల్ లో తీసుకోవాలి అనుకున్న వాళ్ళు మాత్రం మన మానసరోవర్ మాత్రం తప్పకుండా విజిట్ చేసుకోండి. అలానే ఇక్కడ వచ్చేసి బల్క్ లోనే తీసుకోవాలన్నమాట, సింగిల్ పీస్ మాత్రం అవైలబుల్ గా లేదన్నమాట. ఇంకోటి వచ్చేసి ఎల్లో కలర్ లో చూడండి, ఫ్లవర్ లో కొంతమంది ఫ్లవర్ లో కూడా కావాలి అనుకుంటారు కదా, వాళ్ళ కోసం కూడా కొన్ని తీసుకొచ్చాను అనమాట. ఇందులో ఫ్లవర్ లో కానివ్వండి, ఇంకోటి వచ్చేసి వేరే మంచి మంచి డిజైన్స్ తోటి అయితే తీసుకొచ్చాను అన్నమాట. లినెన్ కాటన్ కాబట్టి గ్రే కలర్ లో కానీ ఫ్లవర్ లో గ్రే లోనే చూడండి. ఇంకోటి వచ్చేసి ఎల్లో గ్రీన్ కాంబినేషన్ తోటి అయితే తీసుకొచ్చాను. ఇందులో ప్రతి ఒక్క డిజైన్ తోటి ప్రతి ఒక్క కలర్ తోటి అయితే వచ్చేసి ఉన్నాయి. ఇంకా కొన్ని మీకు కలర్స్ అయితే చూపిస్తాను. చూస్తున్నారు కదా ఎన్ని కలర్స్ ఉన్నాయో చూడండి. డార్క్ లో కావాలి అనుకున్నా కూడా, లైట్ లో కావాలి అనుకున్నా కూడా ప్రతి ఒక్క కలర్ అయితే మీకు అవైలబుల్ గా ఉంటుంది అన్నమాట. మీకు పర్చేస్ చేసుకోవాలి, మీరు ఇక్కడికి రావాలి అనుకున్న వాళ్ళు మన మానసరోవర్ని తప్పకుండా విజిట్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి సిఓడి కూడా అవైలబుల్ గా ఉంది. ఇక్కడ వచ్చేసి వీడియో కాల్ కూడా మీకు వీడియో కాల్ కూడా అవైలబుల్ గా ఉంటుంది అనమాట. మీరు కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్ ని కాంటాక్ట్ కండి, మెసేజ్ చేయండి. అలానే వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మళ్ళీ మీ ముందుకు వస్తాను. అందరికీ బాయ్.